మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీతో మాట్లాడాలని మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి క్రైస్తవ్యంపై, బైబిల్పై నిందలు వేసేవాళ్ళు చాలామంది ఎక్కువ అవుతూ ఉన్నారు. అందులో హైందవ సహోదరులలో కొంతమంది బైబిల్ మీద విమర్శలు చేస్తూ బైబిల్లో ఉన్న వచనాలను తీసుకుని ఇక్కడ ఎలాగుంది, అక్కడ అలాగుంది, యేసు ఇలా చేశాడు, యేసు అలా చేశాడని క్రైస్తవ్యంపై, అంటే వారికి సంబంధం లేని ఒక మతంపై పడి వారి మతాన్ని హైలైట్ చేసుకోవడానికి ఇతర మతాన్ని దూషించే పనిలో వాళ్ళు పడ్డారు. మనం చెప్తా ఉన్నాం, మీ యొక్క ధర్మాన్ని మీరు కాపాడుకోండి తప్పులేదు, మీ ధర్మంలో మీరు నడవండి తప్పులేదు. ఇతర మతాల్ని నిందించడం, దూషించడం అనేది మీ ధర్మానికి కూడా అది న్యాయం కానే కాదని చెప్తున్నా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, మా పని ఇదే, మా ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఇతర ధర్మాన్ని మేము దూషించడమే మా పని అని మతోన్మాదంతో రగిలిపోతూ ఉన్నారు. ఈ రగిలిపోతూ ఉన్నప్పుడు క్రైస్తవ్యంపై వీళ్ళు నిందిస్తున్న సమయంలో క్రైస్తవ్యం నిన్నగాక మొన్నొచ్చింది, మాది లక్షల సంవత్సరాల నుంచి వచ్చిన ధర్మం అంటారు. కేవలం గమనించండి, హైందవ సహోదరులకు నేను ప్రేమతో చెప్పే మాట ఏంటంటే, హైందవ సహోదరులైన హైందవ మతమైన నాకు విరోధం కాదు, వారి మీద నేను ఎప్పుడూ వివక్ష చూపించదలుచుకోలేదు. మీరు మమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి మాత్రమే హైందవ ధర్మాన్ని, హైందవ సహోదరులను, హైందవ గ్రంథాలని గురించి మాట్లాడడానికి మేము ముందుకు వస్తున్నాం తప్ప మీరంటే మాకు విరోధం కాదు. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఎందుకంటే మనమందరం ఒక్క దేశంలో పుట్టిన అన్నదమ్ములం, ఈ విషయాన్ని మేము నమ్ముతాం. కాబట్టి ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, క్రైస్తవ్యం నిన్నగాక మొన్న వచ్చిందా? బైబిల్ నిన్నగాక మొన్న వచ్చిందా? కొంతమంది అంటారు మాది లక్షల సంవత్సరాల నుంచి ఉన్నది. నిజంగా హైందవ్యం లక్షల సంవత్సరాల నుంచి ఉందా? ఈ రోజున ఈ ప్రసంగం ద్వారా నేను సూటుకు ఒక మాట అడుగుతున్నాను. హైందవ్యం లక్షల సంవత్సరాల నుంచి ఉందని నీవు నిరూపించగలవా? ఒక విషయం ఏంటంటే, అసలు హైందవ ధర్మంలో ఉన్న ప్రతి గ్రంథం కూడా సంస్కృతం భాషలో రాయబడింది, అవునా కదా? అవును, సంస్కృత భాషలోనే రాయబడింది. ఏ గ్రంథం కూడా ఇతర భాషల్లో రాయబడలేదు. ఇది ఎవరైనా ఒప్పుకోవలసిన సత్యం. కాబట్టి సంస్కృత భాషలో హైందవ గ్రంథాలన్నీ రాయబడ్డాయి. కాబట్టి అసలు సంస్కృత భాష ఎప్పటి నుంచి భూమి మీద ఉంది? మీరు నెట్లో కొట్టి చూడండి. కొట్టి చూస్తే అక్కడ ఏముంటుందో తెలుసా? సంస్కృత భాష ప్రారంభం కేవలం బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల నుంచి 300 సంవత్సరాల మధ్యలోనే ఈ యొక్క భాష ప్రారంభమైందని మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. విక్లిప్ మీడియాలో చూస్తే మనకు ఆ ఇన్ఫర్మేషన్ స్పష్టంగా దొరుకుతుంది. కేవలం 600 సంవత్సరాల నుంచి, అంటే బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పూర్వం 600 నుంచి 300 మధ్యలో వచ్చే సంస్కృతం భాషలో భాషే ఆ టైంలో వస్తే మరి గ్రంథాలు లక్షల సంవత్సరాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినాయి? ధర్మం లక్షల సంవత్సరాల నుంచి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు గ్రంథం ఉంటేనే కదా ధర్మం ఉంటుంది.
గ్రంథం లేకుండా ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు చరిత్ర జరిగినప్పుడు గ్రంథం రాస్తారు. ఇప్పుడు ఆదికాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు మోషే రాశాడు. మోషే కాలంలో తనకు ముందున్న విషయాల్ని, తన జీవితంలో జరిగిన విషయాల్ని కంటిన్యూగా రాసుకుంటూ వచ్చాడు మోషే జీవితంలో. కాబట్టి వారున్న కాలంలో అంతకు ముందు జరిగిన విషయాల్ని కేంద్రీకరించి ఆ గ్రంథాలు రాసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు హైందవ ధర్మం లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదైతే గనక అసలు గ్రంథాలు లేకుండా ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఇప్పుడు మరి హైందవ ధర్మంలో ఉన్న గ్రంథాలు సంస్కృతం భాష 600 నుంచి 300, క్రీస్తు పూర్వం 600 నుంచి 300 వరకు వచ్చింది కనుక ఆ కాలంలో, ఆ తర్వాత కాలంలో రాయబడినవే. అంటే బైబిల్ కంటే ముందు రాయబడ్డాయని చెప్పుకుందామా, లేకపోతే బైబిల్ కంటే వెనకాల రాయబడ్డాయని చెప్పుకుందామా? ఒక పెద్ద ఆయన మరి హైందవ ఛానల్లో కూర్చుని మరి ఆయన చెప్తా ఉన్నాడు, మరి మన గ్రంథాల్లోంచి, మన సనాతన ధర్మం గ్రంథాల్లోంచి కాపీ కొట్టేసుకున్నారండి, ఇవన్నీ తెచ్చేసుకున్నారండి ఇవన్నీ అని చెప్తాడు. ఇక్కడ గమనించండి, సంస్కృత భాష 600 నుంచి 300 వరకు మధ్యకాలంలో పుట్టుకొచ్చింది అనేమో మనకి ఇన్ఫర్మేషన్లో ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. ఇతను ఏం చెప్తున్నాడు పెద్ద ఆయన, మన గ్రంథాల్లోంచి కాపీ కొట్టి బైబిల్ రాశారండి. బైబిల్ ఎప్పుడు రాయబడింది? మోషే ఏ కాలంలో ఉన్నాడు? మోషే రాసిన పంచకాండంలో మోషే కాలంలో రాయబడ్డాయి. మోషే రాశాడు కనుక మోషే కాలంలోనే రాయబడినట్టు. మోషే ఏ కాలంలో ఉన్నాడు? 15వ శతాబ్ద కాలంలో, క్రీస్తు పూర్వం 15వ శతాబ్ద కాలంలో ఉన్నాడు. అంటే ఈ సంస్కృతం భాష రాకముందే మోషే ఉన్నాడు. మోషే ఉన్నాడు కాబట్టి మోషే రాసిన గ్రంథాల్లో నుంచి ఆదికాండం, నిర్గమకాండం, లేవియాకాండం, ద్వితీయోపదేశకాండం వరకు 5 గ్రంథాల్లో ఉన్న విషయాలను వీళ్ళ కాపీ కొట్టే అవకాశం ఉందా, ఇందులోంచి వాళ్ళు కాపీ కొట్టే అవకాశం ఉందా ఒకసారి ఆలోచించేయండి. ఆయన అంటాడు, అబ్రహాము బ్రహ్మం, బ్రహ్మం అనే పేరుని తీసుకొచ్చి అబ్రహాం చేసుకున్నారు, శారద షారా చేసుకున్నారు అని చెప్పేసి పేర్లు టార్గెట్ చేస్తున్నారు. అవును, మీరు మోషే రాసిన గ్రంథాల్లోంచి పేర్లు తెచ్చుకుని దేవుళ్ళ పేర్లుగా పెట్టుకున్నారు. ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న ఆ కథలను తీసుకొచ్చి భవిష్య పురాణంలో నావోహ కథను తెచ్చిపెట్టుకున్నారు. ఏమంటే అవ్వ ఆదాముని తెచ్చిపెట్టుకున్నారు. అంటే ఇవన్నీ మీరు ఎక్కడ కాపీ కొట్టారు? బైబిల్ నుంచి కాపీ కొట్టారని నేను అంటున్నాను. లేదు లేదు, మాది లక్షల సంవత్సరాల నుంచి ఉంది ధర్మం అన్నారనుకోండి, ఎక్కడ ఉంది, ఏం ఆధారం? నెట్లో కొట్టి చూడండి. ఉదాహరణకు ఒక మాట చెప్తాను నేను. ఈ యొక్క మతాలకు సంబంధించి నెట్లో కొడితే, నెట్లో మనం పరిశోధన చేస్తే ఈ భూమి మీద అన్నిటికంటే ముందు ఫస్ట్ రిలీజన్ ఏంటంటే హిందూ ధర్మమేనే వస్తుంది. దాన్ని నేను కాదంటలేదు. అక్కడ మనకి విక్లిప్ మీడియాలో ఏం చూపిస్తుంది అంటే వరల్డ్ ఫస్ట్ రిలీజియన్ ఏంటంటే హిందూ ధర్మం అని వస్తుంది. కానీ పరిశోధించండి, ఏ హిందూ ధర్మం అయితే ఫస్ట్ రిలీజియన్ అని మరి ఆన్లైన్లో మనకు కనబడుతుందో ఎప్పటి నుంచి ఉందని కొట్టి చూడండి, సుమారు క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నుంచి మాత్రం ఉందని చెప్తుంది, అంతకు ముందు లేదని చెప్తుంది. మీరు గమనించాలి, 4000 సంవత్సరాలు. మీ ఇల్లు ఏమంటారు? లక్షల సంవత్సరాల నుంచి ఉందంటారు. కానీ ఆన్లైన్ ఏం చెప్తుంది? 4000 నుంచి మాత్రమే ఉందని చెప్తుంది. దేవుని పిల్లలు గమనించండి. అంటే వీళ్ళు చెప్పేది అబద్ధమే కదా. ప్రతి మతానికి కొన్ని వేల సంవత్సరాల వయస్సే తప్ప లక్షల సంవత్సరాల మతాలు ఏవి కూడా ఇప్పుడు భూమి మీద లేవు అనేది నేను చెప్పడానికే మీ ముందుకు వచ్చాను. కాబట్టి మీది మేము కాపీ కొట్టాం, మాది మీరు కాపీ కొట్టారు అని వాదించుకోకుండా ప్రతి దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించి దేవుని నామానికి మహిమకరంగా బ్రతకడం, ఒకరికొకరికి సామరస్యత కలిగి బ్రతకడం నేర్చుకోండి. అంతేగాని మీది వెనకాల వచ్చింది మాది ముందు వచ్చింది అంటే ఏది వెనకాల వచ్చిందో ఏది ముందు వచ్చిందో మేము కూడా రివర్స్ చేయగలం, మేము చెప్పగలం. కాబట్టి నిజానికి గ్రంథాలు వ్రాయబడిన తీరు మాత్రం చూస్తే ఫస్ట్ రిలీజియన్ ఎప్పుడు అనేది పక్కన పెడితే గ్రంథాలు రాయబడిన విధానం చూస్తే బైబిలే ముందు రాయబడినట్లు లెక్క. ఎందుకంటే క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల కాలంలో దావీదు ఉన్నాడు, క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల కాలంలో మోషే ఉన్నాడు. కాబట్టి మోషే రాసిన గ్రంథాలు తన కాలంలో రాయబడినట్టే కదా. అంటే సంస్కృతం భాష 600 నుంచి 300 వరకు వస్తే ఏకంగా దగ్గర దగ్గర ఈ సంస్కృతం భాష కంటే 1000 సంవత్సరాల ముందు మోషే ఈ భూమి మీద జీవించినట్టు మరి మనకు బైబిల్ ఆధారాలు కనబడతాయి. కాబట్టి ఏ గ్రంథం ముందు రాయబడిందో ఒకసారి ఆలోచించండి, దేని నుంచి ఏది కాపీ కొట్టారో కూడా ఒకసారి ఆలోచించాలని ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.